నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఆదివారం ఇఫ్ట్ అనుబంధ ప్రగతిశీల Auto and Motor Workers Union Federation రాష్ట్ర ఐదవ మహాసభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఆర్ జనార్దన్, I Krishna పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో జనార్దన్ మాట్లాడుతూ గత ఐదేళ్ల పాటు కార్మిక వర్గాన్ని కష్టాల్లోకి గురిచేసిన భారతీయ జనతా పార్టీ మరోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిందని, ఈ ప్రభుత్వం ఉద్దేశం కార్మిక వర్గాన్ని, ముఖ్యంగా మోటార్ వర్కర్స్ కార్మికులకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందన్నారు. రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది మోటార్ కార్మికులు ఉండగా వారి బాగోగులను ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో తోడేటి నాగేశ్వరరావు, సారంగపాణి, రాషుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
వారిని కూడా అధ్యక్ష వర్గంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను, రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ మహాసభకు ప్రారంభ ఉపన్యాస నాయకులు, అదేవిధంగా కామ్రేడ్ ఆర్ జనార్దన్ అన్న ఐఎఫ్టి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు కామ్రేడ్ వి ప్రసాద్ అని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఐఎఫ్టియు
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కామ్రేడ్స్, ఇంకెవరన్నా బయట ఉంటే హాల్లో కూర్చోరా? హాల్లో చేరుకొని ఖాళీ. ఐఎఫ్టియు ఒక తోడుగా, ఆ ఐఎఫ్టియుకి నీడగా నిలిచి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మోటార్ వర్కర్స్ యూనియన్ ఇక్కడ స్థాపించుకున్నాం. అనేకమైన కష్టాలతోటి ఈ యొక్క మోటార్ వర్కర్స్ యూనియన్ని ఐఎఫ్టియు జెండా కిందకి నిలబెట్టడానికి అనేకమైన కష్టాలు పడ్డాం. మన బతుకులు మారడం కొరకు, మనం మన కుటుంబాలు మంచిగా ఉండడం కొరకు అనేకమైన ఇబ్బందులు పడి ఈ ఐఎఫ్టియు జెండా ఎత్తుకొని ఇవాళ ఆ తొంభై ఒకటి నుంచి ఈ రోజు వరకు కూడా అదే జెండా కింద మన మోటార్ కార్మికులు అన్ని రంగాల వారు పనిచేస్తున్నారు కనుకనే ఇవాళ మనందరం మంచిగా ఉన్నాం అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.
మోటార్ అమర వీరులకు, మోటార్ కార్మికుల అమర వీరులకు, మోటార్ కార్మికుల అమర వీరులకు, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. I F T U! I F T U! I F T U!
Telangana ప్రగతిశీల Auto and Motor Workers Union ఐదవ మహాసభలు ఇవాళ పోరాటాలకు, ఉద్యమాలకు ఒక నిలయమైనటువంటి పేరుగాంచిన ఇల్లందు పట్టణంలో జరుపుకోవడం అనేది నూతన ఉత్తేజాన్ని, స్ఫూర్తిని మనం హృదయంలో పదిలపరుచుకొని ఆ కర్తవ్యాన్ని పూర్తి చేయడానికి ఈ ఇల్లందు ప్రాంత ఉద్యమం కూడా మనకు ఈ సందర్భంగా ఉపయోగపడుతుందని ఆశిద్దాం. ఇవాళ మోటార్ రంగంలో ఎదుర్కొంటున్నటువంటి కార్మికుల యొక్క పరిస్థితులు ఏమాత్రం కూడా బాగలేవు. అట్టడుగు వర్గాల నుండి, అతి పేదరికం నుండి బ్రతుకుదెరువు లేక ప్రభుత్వాలు ఉద్యోగాలు కల్పించడంలో విఫలమైనటువంటి పరిస్థితులలో ఈ డ్రైవర్ వృత్తిలోకి అది ఏ కేటగిరీ అయినా, అది ఆటో అయినా, బస్ అయినా, కార్ అయినా, వ్యాన్ అయినా, అంబులెన్స్ అయినా, లారీ అయినా, అది ఏ రంగమైనప్పటికీ కూడా ఆ రంగంలో స్థిరపడి ఇవాళ బ్రతుకులు ఈడుస్తున్నటువంటి వాళ్ళను మనం ఈ దేశంలో, మన రాష్ట్రంలో కూడా మనం చూస్తాం. ఏ కేటగిరీకి వీళ్ళు వస్తారు, వీళ్ళ బాగోగులు ఏమిటి, వీళ్ళ బ్రతుకులు ఏమిటి, వీళ్ళ పనిదినాలు ఏమిటి, వీళ్ళు ఏ ఏ రకమైనటువంటి వేతనాలు వీళ్ళకి చెల్లించాలి, ఎన్ని గంటలు వీళ్ళు పనిచేయాలి, వీళ్ళు అనారోగ్యానికి గురైతే వీరికి ఏం సంక్షేమానికి వీళ్ళని ఆదుకోవాలి, వీళ్ళ కుటుంబాలని ఆదుకోవాలి అనేటువంటి ఒక థీరీ ఈనాటికి కూడా మన దేశంలో లేకపోవడం అనేటువంటిది మన స్వతంత్ర భారతదేశంలో మనం అందరం కూడా సిగ్గుపడాల్సినటువంటి అవసరంగా ఉంది. ఎందుకంటే రవాణా రంగం కీలకమని చెప్పుకుంటున్నాం. ఇవాళ ఒక పెట్టుబడిదారుడు ఉత్పత్తి చేసినటువంటి ఒక వస్తువును ఇవాళ దేశం సరిహద్దులు దాటి, భాషలు దాటి, అనేక జిల్లాల గుండా ప్రయాణాలు చేసి రోజుల తరబడి నిద్రలేని, ఆహార కొరత, కుటుంబాలకు దూరం, రోడ్డు మీద ఉన్నటువంటి అలవాట్లన్నీ మనకే ఉండి ఇంటికా నుంచి బయలుదేరింది మొదలు మళ్ళీ ఇంటికి చేరుకునేదాకా గ్యారంటీ లేనటువంటి ఒక బ్రతుకుని, గ్యారంటీ లేనటువంటి ఒక జీవితాన్ని ఇవాళ మోటార్ రంగం కార్మికులు ఎల్లదీస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
ఈ రోజు మనం ఇక్కడ Auto and Motor Workers Federation రాష్ట్ర మహాసభను జరుపుకుంటున్నాం. ఏమిటి ఆ ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు, ధోరణులు? కృష్ణుడు కొన్ని విషయాలు మాట్లాడారు. ఈ దేశంలో ఈ దేశంలో శ్రామికులు, కష్టజీవులు, కార్మిక వర్గం, పేదలు, రైతులు, కూలీలు అణిచివేయడమే ప్రధాన ధోరణిగా, ప్రధాన రాజకీయ విధానంగా ఎంచుకున్నటువంటి బీజేపీ మూడవసారి అధికారంలోకి వచ్చింది. ఈ మూడవసారి బీజేపీ నాయకత్వంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి రావడమే ఈ దేశానికి ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు నెట్టబడ్డాయని మనం అర్థం చేసుకోవాలి. అందుకే రైతులు కానీ, కూలీలు కానీ, కార్మిక వర్గం కానీ రెక్కల కష్టం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి అశేష ప్రజానీకం ఎవరైతే ఉంటారో ఈ ప్రజలకు ఈ దేశంలో నిలువ నీడ లేకుండా చేయాలనేది బీజేపీ ఆర్ఎస్ఎస్ లక్ష్యం. కార్మిక వర్గానికి ఏ రకమైనటువంటి చట్టాలు, హక్కులు, స్వేచ్ఛ, సౌకర్యాలు లేకుండా చేయడమే బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క లక్ష్యం. మనం చూసాం, గత రెండు పర్యాయాలుగా అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ పది సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించింది. ఈ పాలించిన ఈ పది సంవత్సరాల కాలంలో మనం అనేక అవస్థలు పడ్డాం, ఇబ్బందులు పడ్డాం, అనేక బాధలను అనుభవించాం, కష్టాలను అనుభవించాం. కానీ ఈరోజు శ్రమ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి శ్రామిక ప్రజలకు, అందులో ప్రధానమైనటువంటి భాగమైనటువంటి కార్మిక వర్గానికి ఈనాడు ఏ రకమైనటువంటి జీవనోపాధి లేకుండా, స్వేచ్ఛ లేకుండా, సౌకర్యాలు లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ దేశంలో రక్షణ ఎవరికి ఉండాలి? భద్రత ఎవరికి ఉండాలి? పీడితులకు, దారిద్రులకు, శ్రామికులకు, కష్టజీవులకు ఈ దేశానికి తిండి, ఆహారం అన్ని విధాల అన్ని విధాలుగా అందిస్తున్నటువంటి, పుట్ల కొద్ది ధాన్యాన్ని పండిస్తున్నటువంటి, అనేక ఉత్పత్తులు రాసులుగా పోస్తున్నటువంటి, సంపదను సృష్టిస్తున్నటువంటి కార్మిక వర్గానికి, కష్టజీవులకు, పేదలకు ఈ దేశంలో రక్షణ ఉండాలి, భద్రత ఉండాలి, సౌకర్యాలు ఉండాలి. కానీ నేడు వివిధ పేర్లతోటి, రక్షణ పేర్లతోటి, భద్రత పేర్లతోటి కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితిని ఈ రోజు మనం చూస్తున్నాం. ఎవరి కోసం ఈ చట్టాలు? ఎవరి ప్రయోజనాల కోసం? ఎవరి రక్షణ కోసం? ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది కార్మిక వర్గం, అంటే మోటార్ రంగంలో, రవాణా రంగంలో పనిచేస్తున్నటువంటి ఇరవై ఐదు లక్షల మంది మోటార్ రంగ కార్మికులు జీవిస్తున్నారు. వీరికి భద్రత ఉన్నదా? వీరికి జీవనోపాధి ఉన్నదా? వీరికి సౌకర్యాలు ఉన్నాయా? రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి లేదు, మోటార్లు నడుపుకునేటువంటి పరిస్థితి లేదు. మొత్తంగా ఈనాడు మోటార్ యాక్ట్ అనేది నరేంద్ర మోడీ రెండు వేల పంతొమ్మిది ఎంవీ యాక్ట్ తీసుకొచ్చాడు. ఈ ఎంవీ యాక్ట్ అనేది మొత్తంగా ఈనాడు లారీలు, డీసీలు, క్వారీలు, లేదు కార్లు, ఆటోలు, అనేక విధాల అనేక రంగాలలో అనేక రకాల మోటార్లు నడుపుతున్నటువంటి మోటార్ రంగ కార్మికులకు ఈ ఎంవీ యాక్ట్ అనేది ప్రమాదకరమైనటువంటిది అనేది మనం అర్థం చేసుకోవాలి. అందరూ కూడా ఒక మోటార్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో, డ్రైవర్లు, క్లీనర్లు ఎవరైతే ఉన్నారో, మొత్తంగా ఈనాడు మన వృత్తి వరకే పరిమితం కాకుండా, మన పని వరకే పరిమితం కాకుండా, మన కుటుంబం వరకే పరిమితం కాకుండా, మొత్తంగా దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ ఆర్థిక రాజకీయ విధానాలను కూడా మనం అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది, పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ మూడవసారి కూడా అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ మొత్తంగా ఈనాడు ఈ మోటార్ రంగంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికే కాదు, దేశంలో ఉన్నటువంటి మొత్తం ప్రజలను, పీడిత ప్రజలను అణగదొక్కడం కోసం ఈనాడు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నది మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు దేవుని పేరుతోటి, మతం పేరుతోటి అనేక విధాలుగా ప్రజల మధ్యన చీలికలు తెచ్చి విభజన సృష్టిస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం ఈరోజు చూస్తున్నాం. దేవుణ్ణి నమ్మాలన్నా, మతాన్ని స్వీకరించాలన్నా, ఏ దేవుణ్ణి నమ్మాలి, ఏ మతాన్ని స్వీకరించాలనేది ఆయా ప్రజల మీద ఆధారపడి ఉంటుంది, వాళ్ళ భక్తి భావం మీద ఆధారపడి ఉంటుంది అనేది మనకు తెలుసు. కానీ ఈనాడు నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్ పార్టీ, బీజేపీ ప్రభుత్వం నువ్వు హిందువుగానే పుట్టాలి, హిందువుగానే బతకాలి, హిందువుగానే ఉండాలి, హిందూ తప్ప ఇంకొకటి ఈ దేశంలో ఉండడానికి లేదు. అందుకే హిందూ మతం పేరుతోటి హిందుత్వ ఫాసిజాన్ని ఒక బలమైనటువంటి ఒక ఆయుధంగా ఈనాడు ప్రజల మీద ప్రయోగిస్తున్నటువంటి పరిస్థితిని కూడా ఈ రోజు మనం చూస్తున్నాం. అందుకే హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని హిందువుల మీదనే దాడి చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఈరోజు చూస్తున్నాం. ఈ రోజు ఈ ఇరవై ఐదు లక్షల మంది ఆటో రంగంలో, మోటార్ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు అందరూ హిందువులే కదా. హిందూ సమాజంలోనే నువ్వు చెప్తున్నట్టుగా హిందూ దేశంలో ఉన్నటువంటి ఈ ఇరవై లక్షల మంది కార్మికులు హిందువులే కదా. మరి హిందువులకు సంబంధించినటువంటి ఆటో మోటార్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఈ ఎంవీ యాక్ట్ ఏం ఉపయోగపడుతుంది అంటే ఎంవీ యాక్ట్ పేరుతోటి కూడా హిందువులను అణగదొక్కుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం అర్థం చేసుకోవాలనేది మేము చెప్పదలుచుకున్నాం. అందుకే ఏది ఏమన్నా మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాలు మెజార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు, రైతులకు, కూలీలకు, కార్మిక వర్గానికి ఎంత మాత్రం కాదనేది మనం అర్థం చేసుకోవాలి. పిడికడి మందిగా ఉన్నటువంటి పిడికడి మందిగా ఉన్నటువంటి ఈ దేశంలో బడా కార్పొరేట్లు, సంపన్న వర్గాలు, దోపిడీ వర్గాలు, పెట్టుబడిదారులైనటువంటి ఈ వర్గానికే నరేంద్ర మోడీ కొమ్ము కాస్తుంది అనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే రాబోయే కాలంలో మనమంతా ప్రగతిశీల భావాలు కలిగినటువంటి సమాజ మార్పు కోసం, వ్యవస్థ నిర్మూలన కోసం పోరాడవలసినటువంటి మనమందరం కూడా ఈ రోజు ఆటో రంగంలో, మోటార్ రంగంలో, ఏ రంగంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, రైతులు, కూలీలు అందరూ కూడా ఈనాడు సమాజంలో జరుగుతున్నటువంటి ఆయా పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాల పట్ల స్పష్టమైనటువంటి అవగాహన కలిగి ఉన్నప్పుడు మాత్రమే, స్పష్టమైన అవగాహన కలిగి ఉండి ఆ అవగాహన అవగాహనకు అనుగుణంగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం పోరాడుతూ ఈ పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా మనం ఒక బలమైనటువంటి విప్లవ కార్మికోద్యమాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఉందనేది మేము తెలియజేస్తున్నాం. ఆ వైపుగా ఈనాడు భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు దేశవ్యాప్తంగా అనేక రంగాలలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని తట్టిలేపుతుంది. ఆ కార్మిక వర్గానికి దగ్గరికి ప్రత్యక్షంగా పోతుంది, కలుస్తుంది. కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకుంటుంది. ఆ తెలుసుకున్న సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున పోరాడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఈరోజు మనం చూస్తున్నాం. అందుకే దేశంలో నలభై కోట్ల మంది అసంఘటిత రంగంలో కార్మికులు ఉంటే ఈ నలభై కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులకు ఈనాడు దేశంలో ఏ రకమైనటువంటి సౌకర్యాలు లేవనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ వైపుగా కార్మిక వర్గం అల్ల కల్లోలంతో, కష్టాలతో కూరుకుపోతున్నటువంటి ఈ పరిస్థితులలో మనం అందరం కూడా ఒక బలమైనటువంటి కార్మికోద్యమాన్ని నిర్మించడం కోసం మన ఐఎఫ్టీ లాంటి కార్మిక సంఘాలకు అనుబంధంగా అనేక సంఘాలను, అనేక కార్మికులను తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.